డిసెంబర్ నెలలో ధను రాశి జాతకుల ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం గోచార ఫలితాలు. సాధారణ ఫలితాలు. ఈ నెల మీకు సగటున ఉంటుంది. ఉద్యోగం. మీ ఉద్యోగంలో బాధ్యతలు మరియు పని భారం ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ నెల మొదటి భాగం చాలా ఒత్తిడితో కూడుకుని ఉంటుంది. రెండవ భాగం కొంత మెరుగ్గా ఉంటుంది. మీపై అధికారులతో వాదించడానికి ఇది మంచి సమయం కాదు. దీని వలన మీకు తరువాత మీ ఉద్యోగంలో కొన్ని సమస్యలు రావచ్చు. ఉద్యోగం మారడానికి కూడా ఇది మంచి సమయం కాదు. ఓపికగా ఉండి మంచి సమయం కోసం వేచి ఉండటం మంచిది. మీ గురించి ప్రతికూల ప్రచారం జరుగుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఆర్థికం. ఆర్థికంగా ఈ నెల మొదటి భాగం సాధారణంగా ఉంటుంది మరియు పదిహేనవ తేదీ తర్వాత మీకు కొంత ఆర్థిక సహాయం లభించి మీ ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు మరియు కొనుగోళ్లు చేయడానికి కూడా ఇది మంచి నెల కాదు. మీరు డబ్బును ఖర్చు చేసే అలవాట్లను పెంచుకుంటారు మరియు చాలా డబ్బును వృధా చేస్తారు. మీ ఖర్చులు మీ ఆదాయాన్ని మించిపోతాయి మరియు మీరు ఆర్థిక ఇబ్బందుల్లో పడతారు. ఈ నెల మొత్తం కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబం. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ నెలలో మీకు కొంత విశ్రాంతి లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలు వారి వారి పని రంగంలో రాణిస్తారు. మీ రాశిపై అనేక గ్రహాలు ఉండటం వల్ల కొన్నిసార్లు మీరు ఒంటరిగా మరియు ఏకాకిగా భావిస్తారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ ప్రతికూల ఆలోచనలను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. శారీరక సమస్యల కంటే మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మరియు ఇది కడుపు మరియు వెన్నుకు సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇది తీవ్రమైన సమస్యగా మారవచ్చు. దీని వలన మీరు ఆసుపత్రిలో చేరాల్సి రావచ్చు. అంతేకాకుండా వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపారం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ నెల సాధారణంగా ఉంటుంది. వ్యాపారంలో పెద్దగా వృద్ధి ఉండదు మరియు కొన్ని నష్టాలు కూడా వస్తాయి. వారు వారి శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారు హాని చేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే చాలా ఆలోచించిన తర్వాత చేయండి, ఎందుకంటే ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం ఉంది.
విద్యా విద్యార్థులకు ఈ నెల కొంత కష్టంగా ఉంటుంది. చదువుపై ఆసక్తి తగ్గి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చదువును వాయిదా వేయకండి, ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించండి మరియు ఏకాగ్రత చేయడానికి ప్రయత్నించండి. పరీక్షలు రాసేటప్పుడు తొందరపడకుండా ఉండటం, అలాగే అతిగా ఆవేశానికి గురికాకుండా ఉండటం మంచిది.